Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మండేకి సంబంధించిందండి. టూ డేస్ లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నాకు ఇంకా వీడియో పోస్ట్ చేయడం కూడా నాకు కుదరలేదనమాట. నెట్వర్క్ ఇష్యూస్ అవి వచ్చి నెట్వర్క్ అయితే ప్రాపర్గా లేదండి. అందువల్ల టూ డేస్ లేట్గా పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా కార్తీక సోమవారం అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా నిద్రలేచి ఫోర్ థర్టీ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. చుక్కలు ఉన్నప్పుడే పూజ చేయాలని చెప్పేసి. ఇంకా తర్వాత బయట కూడా వాకిలి దగ్గర దీపాలు అయితే పెట్టేశాను. ముగ్గు చూశారు కదా, నేనే వేశానండి. అంత బాగా అయితే రావు, ఏదో నాకు వచ్చినంతలో అట్లా మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పసుపు కుంకుమ కూడా చల్లేసి ఆకాశ దీపం కూడా పెట్టేశాను. ఇంక ఈ రోజైతే మార్నింగ్ ఫైవ్ కల్లా టెంపుల్కి వెళ్ళిపోదామని చెప్పింది మా మమ్మీ. మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరలోనే టెంపుల్ ఉందన్నమాట, శివాలయము. జస్ట్ ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్ అనమాట. ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ విధంగా బ్యాగ్లో సర్దుకొని రెడీగా పెట్టుకున్నాము. మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా కొంతమంది వస్తామనేసరికి అందరం జాయిన్ అయ్యి వెళ్ళామన్నమాట. ఇది టెంపుల్ లోపలండి. ఈ విధంగా పూజ అయితే చేసాము. ప్రతిసారి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలంటే కుదరలేదు కాబట్టి ఈసారి అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించాను అనమాట. అలాగే ఉసిరి దీపం కూడా మంచిదని చెప్పారు, అందుకని రెండు ఉసిరి దీపాలు కూడా వెలిగించేసానండి. చూసారు కదా, అప్పటికే చాలామంది వచ్చి ఈ విధంగా ముగ్గు వేసి పూజ అయితే కంప్లీట్ చేశారు. మా పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిందండి. అంటే స్లోగా అంతా ముగ్గు అంతా వేసుకొని దీపం అంతా వెలిగించి ఇట్లా చేసేసరికి చాలా బాగా జరిగిందనమాట. ఇది లోపల గర్భగుడి దగ్గర వినాయకుడు అండి. లోపల గర్భగుడిలో అయితే షూట్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. ఇంక నేనైతే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ విధంగా రెడీ అయ్యానండి. ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో ఆర్డర్ చేశాను. Complete cotton dress. Dupatta కొంచెం హెవీగా ఇచ్చారనమాట. చాలా బాగుందండి. Just six sixty five rupees అనమాట. మీషోలో కొన్నాను నేను. దీనికి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. ఆ తర్వాత ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేసామండి. కొంచెం డిఫరెంట్గా చేసామన్నమాట. జనరల్గా కాకరకాయ ఫ్రై అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. మేమైతే చెక్కు తీసేసి మొత్తాన్ని చిన్న చిన్న రింగ్స్గా కట్ చేసి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తాన్ని గట్టిగా పిసుకుతామండి. అప్పుడు ఆ కాకరకాయలో ఉన్నటువంటి చేదు వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత దాన్ని బాగా డీప్ ఫ్రై చేసేసుకొని తాలింపు గింజలన్నీ కూడా బాగా ఎక్కువ క్వాంటిటీలో వేయించుకుంటాము. అందులో పల్లీలు ఇవన్నీ కూడా వేయిస్తామన్నమాట. అవి మొత్తం వేగాయి అనుకున్న తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని అందులో కొబ్బరి కారం యాడ్ చేసుకోవాలి. అలాగే మన స్వీట్నెస్ని బట్టి షుగర్ షుగర్ కానీ లేకపోతే బెల్లం కానీ ఒక రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవాళ అయితే చాలా టేస్టీగా కుదిరింది. ఇది వచ్చేసి పది నుంచి పదిహేను రోజుల వరకు అయితే నిల్వ ఉంటుందండి. చాలా బాగా కుదిరిందనమాట ఇవాళ.
ఈ కార్తీక మాసంలో ఒక పాయింట్ చెప్పాలండి. ఈ కార్తీక మాసంలో ఏంటంటే ఉసిరి దీపాలు వెలిగించడం చాలా మంచిది అంటారు. ఒక ఉసిరికాయ అయినా వెలిగించాలి అని చెప్తారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే కుదిరినప్పుడు ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉన్నప్పుడు పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉసిరి దీపాలు అయితే వెలిగించండి. అలాగే ఎర్లీ మార్నింగ్ మీరు వాకిట్లో కానీ ఆకాశ దీపం కానీ పెట్టి పూజ చేసేటప్పుడు ఆకాశ దీపాలు అవి పెడతారు కదా, వెలిగించినప్పుడు లక్ష్మీదేవి నమోస్తుతే అని అని అనుకోవాలంట. ఇది మా మమ్మీ చెప్పింది పొద్దున, నాకు తెలీదు. ఇంతకుముందు వెలిగించగానే వాకిట్లో అటు ఇటు వెలిగించేసేస్తానమాట. అయితే ఇవాళ మా మమ్మీ చెప్పింది లక్ష్మీదేవి నమోస్తుతే అనుకోవాలి, అప్పుడు లక్ష్మీదేవిని పూజించినట్టు దీపం పెట్టి అని చెప్పింది. సరే మమ్మీ అని చెప్పాను. ఇవాళ ఇంకా మా ఇంట్లో కాకరకాయ ఫ్రైతో పాటు దోసకాయ పప్పు అనమాట, కాంబినేషన్ లాగా చాలా టేస్టీగా కుదిరిందండి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది కాకరకాయ ఫ్రై చేస్తూ ఉంటే అంత బాగా వచ్చింది. ఇది రెండు స్పూన్లైనా సరే ఎక్కువ అన్నంలో కలుస్తుందనమాట. అలాగే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోవచ్చు అనమాట ఈ కాంబినేషను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.